శివునికి తమ కన్నులను భక్తితో అర్పించినవారు ఎవరు అంటే మనకి మొట్టమొదట గుర్తువచ్చేది భక్త కన్నప్ప. కాని అంతకంటే ముందు ఒక మహాపురుషుడు తన కన్నును అర్పించాడు, ఇచ్చాడు. ఇది ఎవరు అని తెలుసుకునుటకు మీరు మిగతా వీడియో చూడండి.
శ్రీచక్రదాన మూర్తి ధ్యాన ఓ శివానుగ్రహం కామ్య సాధన రక్షణ ఐక్యత. కైలాసే స్వర్ణపీఠే విమలమణిమయే మండపే రత్నశాలి సత్సంగాసీన మీసం పశుపతి మచిరాత్ పద్మనాభః సమేత్య ధ్యాత్వోపాస్యార్చయిత్వా నయనం ఉపహరం చక్ర కామాదిభీష్టం లబ్ధ్వా దానం గృహీతం తదనుజన యథా దేవమీశం భజామి. రూపవర్ణన. కైలాస పర్వతంపై బంగారు సింహాసనం మీద నిర్మలమైన రత్నాలు పొదగబడిన మండపంలో రత్నకాంతులతో ప్రకాశిస్తూ సత్సంగాన్ని అనుగ్రహిస్తూ కూర్చుని ఉన్న పరమశివుని, పశుపతిని, ప్రాణులకు పతిని శ్రీమహావిష్ణువు త్వరగా చేరుకున్నారు. శివుడిని ధ్యానించి, పూజించి, అర్చించి, చివరికి తన కంటిని సమర్పించి చక్రాన్ని, సుదర్శనం మరియు తన కోరికలను పొందుతారు. ఆ విధంగా చక్రాన్ని దానం గ్రహించిన అనంతరం దానిని విష్ణువుకు ప్రసాదించిన ఆ దేవుడైన ఈశ్వరుని నేను భజిస్తున్నాను. ఈ దానాన్ని మాత్రమే కాక విష్ణువు కైలాసానికి వెళ్లడం, శివుడిని పూజించడం, కన్ను అర్పించడం మరియు చివరకు చక్రాన్ని పొందడం అనే పూర్తి ఘట్టాన్ని వర్ణిస్తుంది. ఇది శివకేశవుల ఐక్యతను మరియు విష్ణువు యొక్క అఖండ భక్తిని ధ్యానించడానికి అత్యంత శక్తివంతమైన ధ్యానం. ధ్యాన ఫలం. ఒకటి. శివ కేశవుల సంపూర్ణ అనుగ్రహం. శివ విష్ణు ఐక్యత. ఈ ధ్యానం శివుని మరియు విష్ణువుని వేరుగా చూడకుండా వారిరువురి దివ్యశక్తి యొక్క ఐక్యతను, అభేదాన్ని స్మరిస్తుంది. దీని ఫలితంగా మీకు శివుని మరియు విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. సమస్త కార్యాలలో విజయం, ఆనందం మరియు మోక్ష మార్గం సుగమం అవుతాయి. శత్రు నివారణ మరియు రక్షణ, సుదర్శన శక్తి. ఈ ధ్యానం యొక్క అంతిమ ఫలం సుదర్శన చక్రం యొక్క శక్తి. సుదర్శన చక్రం అన్ని రకాల అరిష్టాలను, దుష్ట శక్తులను, శత్రువులను నాశనం చేస్తుంది. నిరంతర రక్షణ, ప్రొటెక్షన్ లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులు, భయాలు మరియు శత్రు బాధలు తొలగిపోతాయి. అంకితమైన భక్తి మరియు సాధనా బలం. ఫలం విష్ణువు తన కంటిని అర్పించి శివుని అనుగ్రహాన్ని పొందిన అఖండ భక్తిని ఈ ధ్యానం గుర్తు చేస్తుంది. భక్తి మరియు సాధనా బలం పెరుగుతుంది. మీరు ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నా దానికి సంబంధించిన కృషిలో అకుంఠిత దీక్ష లభిస్తుంది. ఐశ్వర్యం మరియు శ్రేయస్సు, లక్ష్మీ అనుగ్రహం. ఫలం విష్ణువుకు చక్రాన్ని ఇచ్చిన ఘట్టం సకల లోకాల శ్రేయస్సు కోసం జరిగింది. విష్ణువు రమాపతి, లక్ష్మీదేవి భర్త. ఐశ్వర్యం, సంపద మరియు జీవితంలో శ్రేయస్సు, ప్రాస్పెరిటీ లభిస్తుంది. ఈ ధ్యానం శక్తి, సుదర్శన చక్రం, భక్తి, విష్ణువు సమర్పణ మరియు శాంతి, శివుని అనుగ్రహం ఈ మూడింటినీ ఒకేసారి ప్రసాదిస్తుంది.